Hi friends, welcome back to our channel PSR TOMOTA RATE. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 4వ తారీఖు 9వ నెల 25వ సంవత్సరం. ఇంకా మ్యాక్సిమం అన్ని మార్కెట్లు అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ధరలు చూసుకుంటే ఈరోజు నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు ఇంకా ధరలు అనేది తగ్గాయి. మెయిన్ రీజన్ ఎందుకంటే ధరలు బయట రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. దానివల్ల లాంగ్ ఎక్స్పోర్ట్ లేని కారణంగా మనకి రేట్లు అనేది తగ్గుతున్నాయి. దానికి తోడు మన దగ్గర కూడా అక్కడక్కడైతే వర్షాలు పడుతున్నాయి. కొంచెం వర్షానికి తడిచిన కాయలు అలాగే స్టాకు పెరగటం వల్ల రేట్లు అనేది పెరగటం లేదు మన రాష్ట్రాల్లో కూడా. ఇంకా ధరలు చూసుకుంటే ఈరోజు మొత్తం వేలంపాట అయిపోయినాక కోలార్ మార్కెట్ నాటుకాయలు 50 రూపాయల నుంచి 300 రూపాయలు టాప్ ధర 15 కేజీల బాక్సు. హైబ్రిడ్ 50 రూపాయల నుంచి 260 రూపాయలు 15 కేజీల బాక్సు. ఇంక తర్వాత వడ్డిపల్లి విషయానికి వస్తే వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 320 రూపాయలు, 50 rupees to 320 rupees 15 KG box Vaddipalli. Chintamani 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 300 రూపాయలు, 50 rupees to 300 rupees Chintamani market. Palamaner market 50 రూపాయల నుంచి 330 రూపాయలు, 50 rupees to 330 rupees 15 KG box Palamaner. Kalakada market 50 రూపాయల నుంచి 350 రూపాయలు, 50 rupees to 350 rupees. Anantapuram 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 300 రూపాయలు, 50 to 300 rupees. Madanapalle 150 రూపాయల నుంచి 500. మదనపల్లి మార్కెట్ పెద్ద బాక్సు 150 రూపాయల నుంచి 500 రూపాయలు. ఇది ఈరోజు వేలంపాట అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.